మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ ఆఫీస్లో 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మేము ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఎందుకంటే ఇది యునెస్కో ఐక్యరాజ్య సమితి వాళ్ళు 2014లోనే యోగా దినోత్సవాన్ని ప్రకటించారు. అయితే గత 6 సంవత్సరాల నుంచి యోగా దినోత్సవాన్ని బహు బాగా చేస్తున్నారు. అయితే ఆంధ్ర రాష్ట్రంలో యోగాంధ్ర మనము May 21 నుంచి June 21 కూడా మనము యోగాంధ్రాని మనము అన్ని రకరకాల గవర్నమెంట్ కాలేజెస్ అయితేనండి, అన్ని విభాగాలు కార్యాలయాలు అన్ని కూడా యోగాని బాగా జరుపుకుంటున్నాయి. ఈ రోజు మరి రేపు June 21 మేము వైజాగ్ వెళ్ళాలి కనుక ఈ రోజే ఇక్కడ జరుపుకోవడం జరిగింది. అయితే ఈ వైజాగ్ లో మనము ఆర్కే బీచ్ నుంచి భోగాపురం ఎయిర్పోర్ట్ అంటే 28 కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క ఏర్పాట్లు చేయడం జరిగింది. అంతేకాకుండా ఇందులో ఆల్మోస్ట్ 3,19,000 మంది పాల్గొంటారు. వాళ్ళకి గాను 5,000 యోగా మ్యాట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే 2 Guinness Book of World Records ఉంటాయి. అంటే 25,000 మంది గిరిజన స్టూడెంట్స్ 108 నిమిషాలు సూర్య నమస్కారాలు చేస్తారు. అంటే ఎక్కువ మంది ఒకే చోట సూర్య నమస్కారం చేయడం అనేది ఇది ఒక 2 Guinness Book of World Records అయితే 22 ప్రపంచ రికార్డ్స్ కూడా నమోదు కాబడుతున్నాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క యోగాలో పాల్గొనాలని రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవడం జరిగింది. అయితే 2 కోట్ల మందికి మనం ఎక్స్పెక్ట్ చేస్తే 2,13,00,000 మంది కూడా ఇది ఎన్రోల్ చేసుకోవడం అనేది ఇక్కడ యోగాకి ఎంత ప్రాచుర్యం అనేదో మనం గమనించాలి. అయితే యోగా అనేది ప్రతి 9th class నుంచే ఇంట్రడ్యూస్ చేయడం, వీక్లీ ట్వైస్ యోగా క్లాసెస్ పెట్టడం, అంతేకాకుండా యోగా కొరకు డీమ్డ్ యూనివర్సిటీ కూడా ప్లాన్ చేస్తున్నారు. అయితే మనం ఇది కాన్సెప్ట్ ఏంటంటే yoga for one earth and one health. అంటే yoga for one earth and one health అంటే ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరోగ్యంగా ప్రశాంతంగా మనము పనులు చేసుకోవాలి, ఎలాంటి ఒత్తిడి ఉండకూడదు అంటే యోగా చేయాలని మనం ఇప్పుడు చెప్పట్లేదండి. అనాది నుంచి కొన్ని సంవత్సరాలు అంటే కొన్ని వేల సంవత్సరాలు అంటే 2700 సంవత్సరాల క్రితం అంటే BCE నుంచి కూడా మీరు సింధు నాగరికతలు చూస్తే ఆ సింధు నాగరికతలో ఉన్న తవ్వకాల్లో యోగా ముద్రికలు మనకు కనిపించినాయి. అంతేకాకుండా ఆది యోగి ఆది గురువైన మరి శివుడు మహర్షులకి అండ్ చాలా మంది కూడా వాళ్ళందరూ కూడా సప్త మహర్షులకి యోగాని నేర్పించడం. అంతేకాకుండా అందులో అగస్త్యుడు అనేవాడు మహర్షి చాలా ఈ యొక్క యోగాని ప్రతి మూలలు అంటే ప్రపంచంలో ప్రతి మూలలు కూడా వెళ్ళి దీని గురించి ప్రాచుర్యం చేశారు. కనుక యోగా అనేది ఈ రోజు ఒక ఇండియాలోనే కాకుండా ఇంటర్నేషనల్ గా కూడా దీన్ని ఎంత ప్రజలు దీన్ని యాక్సెప్ట్ చేస్తారో మనం గమనించాలి. అయితే యోగా వల్ల మనకు వచ్చిన లాభాలు ఏంటి, అసలు ఎందుకు చేయాలి, మనం ఎందుకు టైం వేస్ట్ చేయాలి, ఇప్పుడు గంట నుంచి చేస్తున్నాం అంటే యోగా వల్ల ఇది మీకు ఒక అభ్యాసమే కాకుండా ఒక ఫిట్నెస్ వల్లే కాకుండా యోగా వల్ల మీకు మానసిక, ఆధ్యాత్మిక, శారీరక దారుఢ్యం వస్తుంది. యోగా వల్ల మీరు కండరాలు అనేవి